హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ సుకన్య. ఈరోజు నేను ఏం చెప్తున్నా అంటే, యూట్యూబ్ కొత్త అప్డేట్ చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే, మీరు కూడా గమనించుంటారు, ఈ వీడియో పెట్టగానే వ్యూస్ మాత్రం పోతున్నాయి బాగానే, 6K, 7K, 8K, ఒక్కోసారి 14K అలా కూడా పోతున్నాయి. కానీ సడన్గా మళ్ళీ తగ్గిపోతున్నాయి వ్యూస్. 14K పోయిన వీడియో 10Kకి పడిపోతుంది. నాది కూడా అలాగే జరిగింది, మీకు కూడా అలాగే జరుగుతుంది అని అనుకుంటున్నాను. ఇది ఏం జరుగుతుందంటే ఒకసారి చూపిస్తాను మీకు. ఇప్పుడు వైటీ స్టూడియోలోకి వెళ్దాం. కనిపిస్తుందా మీకు? వైటీ స్టూడియోలోకి వెళ్ళినప్పుడు ఇప్పుడు మనం ఒక వీడియో తీసుకుందాం. ఇది నాది పుచ్చకాయ వీడియో. ఇది ఎంత పోయింది చూపిస్తాను. 22K పోయిందండి, 22K పోయింది. ఇప్పుడు యావరేజ్ ఎంత చూపిస్తుంది? 22K చూపిస్తుంది. ఇప్పుడు పైన థర్డ్ ఆప్షన్లోకి ఎంగేజ్ అంటే నాకు వచ్చిన యూస్ 10K అండి, 10K.4, 10K views మాత్రమే యూట్యూబ్ వాడు యాడ్ చేస్తాడు మన యూస్లో. 22K views పోయింది కదా, అది 22K views fake. ఈ 10K అనేది రియల్. ఈ 10K views మాత్రమే మనకి యాడ్ చేస్తాడు. ఇంకొకటి ఏంటంటే, ఇంకోటి చూపిస్తాను మీకు. ఇప్పుడు యూట్యూబ్లోకి వెళ్దాం. షార్ట్స్. ఇప్పుడు ఈ పుచ్చకాయ వీడియో 22K పోయింది కదా వ్యూస్. దీనికి సబ్స్క్రైబర్స్ 6 వచ్చారని చూపిస్తుంది, కానీ నాకైతే 6 సబ్స్క్రైబర్స్ రాలేదు. నేను ప్రతిసారి చెక్ చేస్తాను సబ్స్క్రైబర్స్ వచ్చారా లేదా అని, నాకైతే సబ్స్క్రైబర్స్ రాలేదు. ఈ సబ్స్క్రైబర్స్ కూడా ఫేక్. ఇంతకుముందు ఏమవుతుంది అంటే 1K views పోయినా కానీ మినిమం 3-4 సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఇంత యూస్ పోతున్నా కానీ సబ్స్క్రైబర్స్ ఒక్కరు కూడా రావట్లేదు. ఒక్క లైవ్కి పెట్టిన వాటికి నాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇది చూడండి, ఇది 17,000 పోయింది, 17 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారని చూపించింది. అస్సలు రాలేదు. నేను ఆ రోజు బాగా చెక్ చేశాను, ప్రతిరోజు చెక్ చేస్తాను. ఓన్లీ నాకు లైవ్కి వచ్చిన సబ్స్క్రైబర్స్ మాత్రమే యాడ్ అవుతున్నారు, కానీ ఈ వ్యూస్కి వచ్చిన, ఈ షార్ట్స్కి వచ్చిన వాళ్ళు మాత్రం యాడ్ అవ్వట్లేదు. నేను ప్రతిరోజు చూస్తున్నాను. అలా మళ్ళీ సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతున్నారు, వ్యూస్ తగ్గిపోతున్నాయి, అన్నీ తగ్గిపోతున్నాయి.
అది అండి జరుగుతుంది. ఈ కొత్త అప్డేట్ వల్ల ప్రతిరోజు వ్యూస్ పెరుగుతున్నాయి, సడన్గా తగ్గిపోతున్నాయి. సబ్స్క్రైబర్స్ అయితే వ్యూస్ వల్ల అస్సలు రావట్లేదండి. 1K views పోయినా కానీ మినిమం 2-3 సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే అసలు సబ్స్క్రైబర్సే రావట్లేదు. ఓన్లీ లైవ్కి మాత్రమే సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. అవి కూడా అన్సబ్స్క్రైబ్ అవుతున్నాయి. వ్యూస్ ఎలా తగ్గిపోతున్నాయో సబ్స్క్రైబర్స్ కూడా అలాగే తగ్గిపోతున్నారు. వ్యూస్ మాత్రం ఇప్పుడు మనం పెట్టగానే వస్తున్నాయి, అవి మాత్రం ఫేక్ అండి. మన ఒరిజినల్ వ్యూస్ అయితే కాదు. ఒరిజినల్ వ్యూస్కి ప్రతిసారి సబ్స్క్రైబర్స్ వస్తారు. ఈ ఫేక్ వ్యూస్కి మాత్రం సబ్స్క్రైబర్స్ రాలేదు. మీకు కూడా ఇలాగే జరిగితే మాత్రం నాకు కామెంట్ చేయండి. నాకైతే ఒక వన్ వీక్ నుంచి ఇలాగే జరుగుతుంది. నాకే ఇలా జరుగుతుందా, ఇంకెవరికైనా ఇలా జరుగుతుందా అని నేను కొన్ని చాలా వీడియోస్ చూసానండి. చాలామంది చెప్పారు ఇలాగే జరుగుతుంది, ఫేక్ వ్యూస్ వస్తున్నాయని. ఈరోజు మార్నింగ్ కూడా ఒక వీడియో చూశాను. ఆ అమ్మాయి కూడా ఇలాగే చెప్పింది, ఫేక్ వ్యూస్ ఇలా జరుగుతుంది, సడన్గా పెంచుతున్నాడు, సడన్గా తగ్గించేస్తున్నాడు అని. ఒక వన్ వీక్ నుంచి మాత్రం ఇదే జరుగుతుంది. నాకు అనిపించింది చెప్పాలని నేను చెప్పాను. మీకు కూడా ఇలాగే జరిగితే మాత్రం ఖచ్చితంగా చెప్పండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి వీడియో నచ్చితే. Thank you.